Hi hello welcome to our YouTube channel. Friends, మీరైతే మరి నన్ను మరొక ప్రశ్న అయితే అడగడం జరిగింది. అన్న, ఏఆర్ఆర్ఎస్ యొక్క ఏఆర్ఆర్ఎస్ యొక్క డ్యూటీస్ గురించి క్లియర్గా ఒక వీడియో చేయన్నా అని చెప్పేసి అడిగారు. దానికి సంబంధించి ఈరోజైతే మనం వీడియో చేయబోతున్నాం. ఫ్రెండ్స్, మీరైతే మన ఛానల్ని కాక ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదాం. A R R S I armed reserve sub inspector అంటామట ARRSI గారిని, లేదా ఏఆర్ఎస్ఐ గారు అంటారు కదా. ఏఆర్లో ఎస్ఐ జాబ్ అంటే డబుల్ స్టార్ యొక్క పూర్తి ప్రొఫైల్ లేదా దానికి సంబంధించినటువంటి డ్యూటీస్ ఏమేమి ఉంటాయో మనమైతే క్లియర్గా చూద్దాం. పూర్తి పేరు R S I reserve sub inspector, armed armed reserve police అంటామట. ఇందులో ఆర్మ్డ్ రిజర్వ్డ్ ఆర్మ్డ్ ఆర్ఎస్ఐ అంటాం. ఆర్ఎస్ఐ అంటే రిజర్వ్ సబ్ ఇన్స్పెక్టర్ అనమాట. ఏఆర్ పోలీస్ అంటే ఏంటి, అసలు ఏఆర్లో ఏం చేస్తారో చూద్దాం ఒకటి. ఏఆర్ అంటే armed reserve police, armed reserve police అనమాట. వీరు డిస్టిక్ పోలీసులో అంతర్భాగం. ఏదైతే జిల్లా పోలీస్ విభాగం ఉంటుందో ఆ జిల్లా పోలీస్ విభాగంలో వీరైతే భాగం అనమాట, ప్రధాన భాగంగా ఉంటారు. వీరు ప్రధాన పని ఏంటంటే లా అండ్ ఆర్డర్ డిస్టర్బెన్సెస్ వచ్చేటప్పుడు ఆ లా అండ్ ఆర్డర్కే సపోర్ట్గా పనిచేయడం, విఐపి బందోబస్తు వచ్చినప్పుడు ఆ వి విఐపి బందోబస్తులో పార్టిసిపేట్ చేయడం, అదేవిధంగా రియార్డ్స్ అంటే రియట్ కంట్రోల్ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించిన ఎక్విప్మెంట్ అంతా తీసుకుని వెళ్ళడం, ఏదైతే డిజాస్టర్ మేనేజ్మెంట్ ఉందో ఆ డిజాస్టర్ మేనేజ్మెంట్ జరిగినప్పుడు దాంట్లో పార్టిసిపేట్ చేసి దానిని నియంత్రించడం, మరియు ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో సాయం చేయడం. ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో ఏదైతే లా అండ్ ఆర్డర్ పోలీసు ఉంటారో ఈ లా అండ్ ఆర్డర్ పోలీసులకి సహాయ సహకారాలుగా ఉంటాం. ఇవి సివిల్ పోలీసుకి బ్యాక్ సపోర్ట్గా పనిచేసేటువంటి ఆర్మ్డ్ రిజర్వ్ పోలీస్ అనమాట. దీనికి ఆర్ఎస్ఐ గారు, రిజర్వ్ సబ్ ఇన్స్పెక్టర్ గారు రోల్ అండ్ డ్యూటీస్ చూద్దాం. ఈయన ఏ రోల్, కీ రోలు ఎలా పోజ్ చేస్తారో, అసలు డ్యూటీస్ ఏముంటాయి, ఇవి క్లియర్గా ఒకసారి చూద్దాం. ఫోర్స్ సూపర్వైజింగ్, ఏదైతే ఫోర్స్ ఉంటుందో ఆ force supervision. R S I R S I A R head constable మరియు కానిస్టేబుల్కి ఇన్ఛార్జ్గా ఉంటారన్నమాట. ఈ ఆర్ఎస్ఐ గారు ఏఆర్ హెడ్ కానిస్టేబుల్ గారు కానీ మరియు కానిస్టేబుల్ గారికి ఇన్ఛార్జ్గా ఉండడం అయితే జరుగుతుంది అనమాట. అక్కడ అక్కడ చేసేటువంటి డ్యూటీ ఏంటంటే పరేడ్, పరేడ్కి సంబంధించి కానీ, రోల్ కాల్కి సంబంధించింది తీసుకోవడం కానీ, ట్రైనింగ్ ఏదైనా జరిగితే ఆ ట్రైనింగ్కి సంబంధించింది కానీ, వెపన్ మెయింటెనెన్స్ లాంటి పనులను పర్యవేక్షిస్తారు. వెపన్ ఎలా చేస్తున్నారో, ఆ వెపన్ డ్రిల్ ఎలా చేస్తున్నారో దానికి సంబంధించింది మొత్తం కూడా, ఫైరింగ్ ప్రాక్టీస్ ఎలా చేస్తున్నారో, వెపన్ ఎలా క్యారీ చేస్తున్నారో దానికి సంబంధించింది మొత్తము కూడా ఈ ఆర్ఎస్ఐ గారి పర్యవేక్షణలో జరుగుద్ది అనమాట. ఇక సెకండ్గా వచ్చి రెండోదిగా law and order duties. Law and order డ్యూటీస్లో election duties ఉంటాయి, అదేవిధంగా ఫెస్టివల్ బందోబస్తు ఉంటుంది, ఎలక్షన్ డ్యూటీస్, ఫెస్టివల్ బందోబస్తు, అదేవిధంగా విఐపి సెక్యూరిటీ, ఏదైతే వెరీ ఇంపార్టెంట్ పర్సన్స్ ఉంటారో దానికి సంబంధించినటువంటి సెక్యూరిటీ, రియట్ కంట్రోల్లో పాల్గొంటారు. అవసరమైతే సివిల్ పోలీస్కి రెయిన్ఫోర్స్మెంట్గా వెళ్తారు. సివిల్ పోలీస్ ఏదైతుందో ఆ సివిల్ పోలీసులో ఉంటారన్నమాట. ఇంకా మూడోదిగా ఆర్మ్స్ అండ్ ఆమ్నేషన్ మెయింటెనెన్స్. ఏదైతే ఆర్మ్స్ అండ్ ఆమ్నేషన్ ఉంటుందో ఈ and arms and ammunition maintenance చూసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ఏఆర్ఓ ఆర్ఎస్ఐ గారి మీద ఉంటుంది. రే రిజర్వ్ లైన్స్లో ఉన్న ఆయుధాలు, వాహనాలు, పరికరాలు సక్రమంగా ఉన్నాయో లేదో ఆర్ఎస్ఐ గారు చూసుకోవాలి. ఆమ్నేషన్ ఇష్యూ అండ్ రిటర్న్ రికార్డులు ఆర్ఎస్ఐ గారు చెక్ చేయాలి. ఇది చెక్ చేయవలసిన బాధ్యత ఉంటుంది. ట్రైనింగ్ డ్యూటీస్. ఇక ట్రైనింగ్ డ్యూటీస్ ఏముంటాయని మనం చూస్తే కొత్తగా కానిస్టేబుల్కి పరేడ్ నేర్పించడం, వెపన్ డ్రిల్ నేర్పించడం, వెపన్ హ్యాండ్లింగ్ నేర్పించడం, వెపన్స్కి సంబంధించినటువంటి పేర్లు చెప్పడం, దానికి సంబంధించిన ఫుల్ నాలెడ్జ్ అనేది వాళ్ళకి అందించడం, అదేవిధంగా ఫిజికల్ ట్రైనింగ్లు నేర్పించడం అయితే జరుగుతుంది. ఇక ఆర్ఎస్ఐలు ఆర్ఎస్ఐలు అప్ప పోలీస్ అకాడమీ లేదా డిస్ట్రిక్ట్ ట్రైనింగ్ సెంటర్లో ఇన్స్ట్రక్టర్గా కూడా పనిచేయవచ్చు. అప్పాలో పనిచేయచ్చు, డిస్టిక్లో ఏదైతే ఉంటుందో ఆ డిస్టిక్ ట్రైనింగ్ సెంటర్ డిటీసీలు అంటాం కదా, ఆ డిటీసీలో కూడా పనిచేయచ్చు. గార్డ్ అండ్ ఎస్కార్ట్ డ్యూటీస్ చాలా ఇంపార్టెంట్ డ్యూటీ అనమాట ఇది. విఐపి అండ్ ప్రిజనర్స్ ఎస్కార్ట్ పార్టీస్కి ఆర్ఎస్ఐ గారు ఇన్ఛార్జిగా ఉంటారు. విఐపి అండ్ ప్రిజనర్స్ ఎస్కార్ట్ ఏదైతే ఉంటుందో దానికి ఇన్ఛార్జిగా మన ఈ AR RSI గారు ఉంటారన్నమాట. ఆర్మ్డ్ ఎస్కార్ట్ అంటే క్యాష్ వ్యాన్ కానీ, క్యాష్ ఇక్కడి నుంచి అక్కడికి తరలించడం ఇది జరుగుతుందన్నమాట. ప్రిజనర్స్ కానీ, ఖైదీలను అటు నుంచి ఇటు, అక్యూజ్డ్ కానీ, ఈటీసీ ఆర్ఎస్ఐ గారు సూపర్ సూపర్వైజర్లో సూపర్విజన్లో ఇది ఉంటుంది అనమాట. ఇంకా అడ్మినిస్ట్రేటివ్ వర్క్, ఇక అడ్మినిస్ట్రేటివ్ వర్క్ ఏముంటుందని చూస్తే అటెండెన్స్ చూడటం, ఆర్మ్స్ రిజిస్ట్రేషన్ చూడటం, లీవ్ రిజిస్ట్రేషన్కి సంబంధించి చూడటం, ఆమ్నేషన్ ఇష్యూ రికార్డ్స్ మొదలైన నిర్వహిస్తారు. ఫోర్స్ డిసిప్లిన్ ఏదైతే ఫోర్స్ ఉంటుందో ఆ ఫోర్స్ను డిసిప్లిన్ మెయింటైన్ చేయడం ఆర్ఎస్ఐ గారి యొక్క బాధ్యత, ఏఆర్లో ఆర్ఎస్ఐ గారి యొక్క బాధ్యత. డిజాస్టర్ అండ్ ఎమర్జెన్సీ రెస్పాన్స్, ఏదైతే ఫ్లడ్స్ కానీ, న్యాచురల్గా వచ్చేటువంటి వరదలు కానీ, వర్షాలు కానీ, క్లౌడ్స్ కానీ, తర్వాత యాక్సిడెంట్ యాక్సిడెంట్ వంటి సందర్భాల్లో రక్షణ మరియు సహాయ కార్యక్రమాల్లో పాల్గొనడం అయితే జరుగుతుంది. పోస్టింగ్ లొకేషన్స్ పోస్టింగ్ లొకేషన్స్ ఎక్కడ ఉంటాయో ఒకసారి చూద్దాం. డిస్ట్రిక్ట్ ఆర్మడ్ రిజర్వ్ హెడ్ క్వార్టర్స్లో ఉంటారు, లేదా ఏపీఎస్పి ఏపీఎస్పి బెటాలియన్ టెంపరీగా అటాచ్మెంట్లో కూడా ఉండొచ్చు అంట. స్పెషల్ డ్యూటీస్ అంటే ఎలక్షన్ కానీ, సెక్యూరిటీ కానీ, విఐపి ప్రొటెక్షన్ కానీ, ట్రైనింగ్ సెంటర్స్ అప్ అని చెప్పుకున్నాము, డిటీసీ సెంటర్స్ అనుకున్నాం, అక్కడైతే ఉండడం జరుగుతుంది. సాలరీ సాలరీ స్ట్రక్చర్ ఎలా ఉంటుంది? ఈ సాలరీ స్ట్రక్చర్ రెండు వేల ఇరవై ఐదు ఆధారంగా మనం చూద్దాం ఒకసారి. బేసిక్ పే వచ్చి బేసిక్ పిఆర్సి రెండు వేల ఇరవై చూసుకున్నట్లయితే నలభై నాలుగు వేల నలభై నాలుగు వేల ఐదు వందల డెబ్బై నుంచి ఒక లక్ష ఇరవై ఏడు వేల నాలుగు వందల ఎనభై రూపాయలు ఎక్స్ప్రాక్సిమేట్స్గా అప్రాక్స్గా ఇలాగ ఈ స్కేల్లో వీళ్ళైతే ఉండడం జరుగుతుంది అనమాట. అదేవిధంగా గ్రేడ్ పే కానీ, డిఎల్ కానీ, హెచ్ఆర్ఏ, యూనిఫామ్ అలవెన్స్లు కలిపి సుమారుగా డెబ్బై నుంచి తొంభై వేల వరకు జిల్లా ఆధారంగా కొన్ని కొన్ని జిల్లాల ఆధారంగా కూడా మారవచ్చు. ఇక డ్యూటీ టైమింగ్స్ ఎలా ఉంటుంది, డ్యూటీ టైమింగ్స్ కూడా ఒకసారి చెప్పేద్దాం పనిలో పని.
రొటీన్ ఏఆర్ డ్యూటీలో ఎనిమిది గంటలు, కానీ బందోబస్తు రొటీన్గా అయితే ఎయిట్ అవర్స్ ఉంటుందండి, మూడు షిఫ్ట్లు అనమాట, ఎయిట్ అవర్స్ ఉంటుంది. కానీ బందోబస్తు ఎమర్జెన్సీ సమయంలో ట్వెల్వ్ అవర్స్, పన్నెండు గంటలు ప్లస్ ఒక్కోసారి పన్నెండు గంటలు లేకపోతే ఒక డే డ్యూటీ అలాగ ఉంటుంది అనమాట. రిజర్వ్ లైన్ డ్యూటీ అంటే షిఫ్ట్స్లో ఉంటారు ఎక్కువ, షిఫ్ట్ డ్యూటీస్ మూడు షిఫ్ట్లు అని చెప్పుకున్నాం కదా, ఈ మూడు షిఫ్ట్ డ్యూటీలు అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఇక ప్రమోషన్స్ ఎలాగ ఉంటాయంటే ఆర్ఎస్ఐ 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 నుంచి ఆర్ఎస్ఐ నుంచి మనం చెప్పుకున్నాం కదా ఆర్ఐ గారు, ఆర్ఎస్ఐ నుంచి ఆర్ఐ గారు అంటే సిఐ ర్యాంక్ అనమాట. ఆర్ఎస్ఐ సీనియారిటీ రిజర్వ్ ఇన్స్పెక్టర్ అనమాట. సీనియారిటీలో రిజర్వ్ సబ్ ఇన్స్పెక్టర్ అని చెప్పేసి అనుకున్నాం. దానికి సంబంధించిన ప్రమోషన్ వీడియోలో కూడా నేను చెప్పాను అనమాట. అలాగా ప్రమోషన్ అనమాట, ప్రమోషన్లో వెళ్ళడం జరుగుతుంది. తర్వాత డిప్యూటీ ఎస్పీగా అవ్వడం జరుగుతుంది ఆర్మడ్ రిజర్వ్లో, అడిషనల్ ఎస్పీ ఏఆర్ అడిషనల్ ఎస్పీగా అవడం జరుగుతుంది అనమాట. స్పెషల్ ఆపర్చునిటీస్ ఏముంటాయంటే sports quota police games, sports quota police games, commando and anti terrorist training and unpickupping missions for top performance, ఇలా ఇలాగా ఏఆర్లో ఆర్ఎస్ఐగా డ్యూటీలు. అదేవిధంగా ట్రాఫిక్ డ్యూటీస్ కూడా, ట్రాఫిక్కి సంబంధించినటువంటి డ్యూటీస్ కూడా ఈ ఏఆర్లో ఆర్ఎస్ఐ గారు అయితే నిర్వర్తించడం జరుగుతుంది. ఇది ప్రధానంగా ప్రధానంగా ఈ ఏఆర్లో ఆర్ఎస్ఐ గారికి ఉండేటువంటి ప్రధానమైనటువంటి విధులు. ఇది ఫ్రెండ్స్ మీరు అడిగినటువంటి క్వశ్చన్స్కి answer. Okay, thank you, thank you for watching.